రెండు రోజులు కొంత గ్యాప్ ఇచ్చిన సూర్యుడు మళ్లీ నిప్పులు కురిపిస్తున్నాడు. తగ్గేదెలే అన్నట్లుగా భానుడు తన ప్రతాపాన్ని చూపెడుతున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు భారీగా పెరిగాయి. తాజాగా karimnagar జిల్లాలో కూడా నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పల్లె పట్టణం తేడా లేకుండా ఎండలు దంచి కొడుతున్నాయి. ఉదయం పది నుండి సాయంత్రం ఐదు వరకు బయటకు రావాలంటేనే జంకుతున్నారు జనం.
ఒకవైపు ఎండలు, మరోవైపు వడగాల్పులు. బయటకు రావాలంటేనే బెంబేలెత్తాల్సి వస్తోంది. ఈ ఎండలకు ప్రజలు తమ ప్రయాణాలను సైతం వాయిదా వేసుకుంటున్నారు. దినసరి కూలీలు, కార్మికులు పనులు చేయలేని పరిస్థితులు నెలకొన్నాయి. శరీరం డీహైడ్రేషన్ కావడంతో వడదెబ్బకు గురి అవుతున్నారు. పలుచోట్ల వడదెబ్బకు గురైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. karimnagar జిల్లా వ్యాప్తంగా ఈరోజు నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆయా మండలాల్లోని పల్లెల్లో సైతం నిప్పులు కురుస్తున్నాయి, నిర్మానుష్యంగా మారుతున్నాయి. karimnagar జిల్లాలోని జమ్మికుంట, karimnagar కలెక్టరేట్, శంకరపట్నం, గన్నేరువరం, మానకొండూర్, karimnagar రూరల్, సైదాపూర్, చొప్పదండి తదితర ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదు అయినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది.
karimnagar నగరంలో చాలా ఎండ తీవ్రత ఉంది. ఈ యొక్క ఎండ గత పది రోజులుగా తీవ్రంగా కొడుతూ ఉంది. దాదాపు నలభై డిగ్రీల పైన ఎండ కొట్టడం వల్ల ప్రజలు నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ యొక్క ఎండాకాలంలో మన యొక్క పనులను ఉదయం పది గంటల లోపే ముగించుకొని సాయంత్రం మళ్ళీ ఐదు గంటల తర్వాత బయటికి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఎండ తీవ్రత వల్ల తీవ్రమైనటువంటి విరోచనాలు, అనేక రకాల ఆరోగ్య సమస్యలు అయ్యేటట్టు ఉన్నది. కాబట్టి దీంతో మోషన్స్, వామిటింగ్స్ ఇంకా ఇతరత్ర అయ్యి మనిషి నీ అంటే దాహం వేస్తే ఆ నీళ్ళు అందకుంటే చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉన్నందున ప్రజలు అప్రమత్తతతో ఉండి తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలి. అదేవిధంగా karimnagar నగరంలో గతంలో ఎండాకాలం వస్తేనే పలు ప్రాంతాల్లో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో పలు ప్రాంతాల్లో ఈ చ చలివేంద్రాలు, అదేవిధంగా చల్ల అందించేటువంటి పరిస్థితులు ఉండే. కానీ ఈసారి ఇంత ఎండలు కొడుతున్నా కానీ ఏమాత్రం ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం సిగ్గుచేటైన చర్య. నగరపాలక సంస్థ మొద్దు నిద్రలో నుంచి లేచి వెంటనే ప్రధాన కూడళ్ళ దగ్గర చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎండలు, ఉష్ణోగ్రతలకు సాధారణ మధ్యతరగతి ప్రజలు ఏ పని చేసుకునేట్లేదు. ఉబ్బరపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఉదయం తొమ్మిది దాటితే చాలు ఇంట్లో నుండి బయటకు వెళ్లలేని పరిస్థితి. భానుడు తన ఉగ్రరూపం చూపిస్తున్నాడు. బయటకు వెళ్లాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. సాయంత్రం ఆరు గంటలైనా ఉబ్బరపోత తగ్గడం లేదు. చెమటలతో శరీరం డీహైడ్రేషన్ అవుతోంది. అక్కడక్కడా వడదెబ్బతో మృతి చెందుతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి.
ఇంట్లోకి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్దామంటే భయం అవుతుంది. ఎందుకంటే ఎండ బాగా తీవ్రత ఉంది. వృద్ధులు కానీ పిల్లలు కానీ వాళ్ళు వాళ్ళు బయటకు వెళ్ళకుండా ఎనిమిది లోపల పని చేసుకుని ఉదయం సాయంకాలం తిరిగి సాయంత్రం అయిన తర్వాత బయటకు వెళ్ళాల్సింది. ఈ ఈ ఈ సంవత్సరం ఏంటంటే విపరీతమైన ఎండాకాలం ఉంది. ఎండలు ఎండలు బగ్గుమంటున్నాయి. మరి బయటకు వెళ్దామంటే భయం అవుతుంది. శీతల పానీయాలతో శీతల పానీయాలతో కడుపు నింపుకొని సుఖంగా ఉండాలి. ఎందుకంటే ఎండ నుండి మనం అందరూ కూడా బయటకు రాకుండా ఉండి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
వేసవి తాపం నుండి ఉపశమనం పొందేందుకు ప్రజలు చల్లని పదార్థాలు తీసుకుంటున్నారు. ఫ్రిడ్జ్ లేని పేద మధ్యతరగతి వర్గాలు మార్కెట్లో రంజన్లు కొనుగోలు చేస్తున్నారు. నిత్యావసర, అత్యవసర పనుల కోసం బయటకు వస్తున్న ప్రయాణికులు ఎక్కువగా జ్యూస్, మజ్జిగ, కొబ్బరి బోండాలు, చెరుకు రసం లాంటి చల్లని పదార్థాలు తీసుకుంటున్నారు.
గత వారం రోజుల నుంచి తీవ్రమైన ఎండలతో ప్రజలు సతమతమవుతూ ఉన్నారు. ఈ సంవత్సరం అత్యధిక ఉష్ణోగ్రత ఏర్పడినట్టు వాతావరణ శాఖ కూడా చెప్తా ఉంది. కాబట్టి ప్రజలు వీలైనంత వరకు బయట తిరగకుండా ఇంట్లోనే ఉండి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా karimnagar లో మున్సిపాలిటీ వారు ఎక్కడికక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దార్తి తీర్చాల్సిందిగా మున్సిపాలిటీ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామాలలో కూడా ప్రజలు ఇప్పుడు వరి కోతల సమయం కాబట్టి వారు కూడా పన్నెండు ఒకటి వరకే పనులు ముగించుకొని ఇంట్లోకి వస్తే బాగుంటుందని ఈ సందర్భంగా.